హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు వీడియో వచ్చేసరికి మష్రూ క్రేప్స్ ఉంటాయండి. సారీస్ మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది సారీ. అయితే మనకి వీడియో వచ్చేసరికి ఆషాఢం స్పెషల్ సేల్ అండి. లాస్ట్ ఫైవ్ డేస్ మనకి బ్లాక్ బస్టర్ డీల్స్ అయితే ఉండబోతున్నాయి వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకండి, ఆఫర్స్ అనేది మిస్ అవ్వకండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్స్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి మష్రూ క్రేప్ వస్తుంది. ప్రతి సారీ కూడా ఫ్యాబ్రిక్ అనేది మెన్షన్ చేస్తున్నాము. లైట్ వెయిట్లో వస్తుందండి, ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. మష్రూ క్రేప్ లైట్ వెయిటెడ్, మనకి ఆల్ ఓవర్ వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి మీరు market wise mashru crepes saris price range అనేది గమనించండి. మనం చాలా మంచి ప్రైస్లో ఇచ్చాము. All over fifteen ninety nine ఇచ్చామండి. అలాంటిది మనకి ప్రజెంట్ సారీ ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ నైన్టీ నైన్ ఓన్లీ. అతి చిన్న సూక్ష్మ లోపాలు మేడం, నైంటీ నైన్ పర్సెంట్ లేవండి. ప్రతి సారీ కూడా మనం లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి సారీనే. బ్లౌజులు వచ్చేసరికి మనకి అన్ని సారీస్లో కూడా ప్లెయిన్ వస్తాయి, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తాయి. మాక్సిమం బ్లౌజులు ప్లెయినే ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. అయితే మనకి స్పెషల్ డీల్స్ ప్రైస్ వచ్చేసరికి fourteen ninety nine free shipping. మరి ఆఫర్ ఏంటి అంటే కనుక ఎనీ టూ సారీస్ అండి. ఈ వీడియో నుంచి మీరు టూ సారీస్ పర్చేస్ చేయండి, మీకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ సారీ అనేది ఫ్రీ పంపిస్తాము. టూ సారీస్ అండి, మినిమం టూ సారీస్ పర్చేస్ ఉండాల్సి ఉంటుంది. మీకు ఒక సారీ అయితే ఫ్రీ గిఫ్ట్ వస్తుందండి. ఇది మనకి లాస్ట్ ఫైవ్ డేస్ ఆషాఢం సేల్. ఇక్కడి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మనకి కంప్లీట్గా మంచి ఆఫర్స్ అండి. ఎప్పుడు తగ్గట్లుగా అప్పుడు ఏ వీడియోకి ఎలా ఆఫర్ అనిపిస్తే అలా మంచి ప్రైజెస్ ఉంటాయి. Blockbuster deals. Video like చేయండి. హండ్రెడ్ లైక్స్ వస్తే ఫస్ట్ గివ్ అవే ఉంటుంది. టూ హండ్రెడ్ లైక్స్ వస్తే మనకి ఇదే వీడియో నుంచి ఇంకో గివ్ అవే కూడా ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం టూ వీడియోస్కి అనౌన్స్ చేసాము. అవి రీచ్ అవ్వకపోయినా కూడా ఆ గివ్ అవేస్ కూడా మనకి వచ్చే రోజుల్లో ఇచ్చేద్దాము వీడియోలో. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, లైక్ చేయండి. లైక్ నెంబర్తో పాటు మీ కమెంట్ ఉండేట్లుగా చూడండి. Fourteen ninety nine sari price. Fabric feel కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. మష్రూ క్రేప్ లైట్ వెయిట్ వస్తుంది, మెటీరియల్ బాగుంటుంది. శారీ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. పింక్ కలర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ అల్టిమేట్ మేడం. లైట్ వెయిట్లు వస్తాయండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. మనకి పై వైపున బార్డర్ వచ్చేసరికి ఇది మేడం చిన్న బార్డర్ అండి. మనకి కింద వైపున బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అండి సారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. పళ్ళు హెవీ పళ్ళులు మేడం, అన్నీ మనకి సేమ్ అండి. ఇవన్నీ కూడా మనం లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి కలెక్షనేనండి. Fourteen ninety nine sari price, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి మేడం. లైక్ నెంబర్తో పాటు మీ కమెంట్ ఉండేట్లుగా చూడండి. ఎనీ టూ సారీస్ అండి. ఈ వీడియో నుంచి మీరు ఏవైనా టూ సారీస్ పర్చేస్ చేయండి, మీకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ సారీ ఫ్రీగా పంపించడం అయితే జరుగుతుంది, ఫ్రీ గిఫ్ట్ కింద. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్. ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగుంటాయి మేడం. మష్రూ క్రేప్లు అండి, లైట్ వెయిట్ వస్తాయి. చక్కగా all over zigzag pattern, grape wine colour అండి.
కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ వచ్చేసరికి. Fourteen ninety nine saree price. Wear చేసినా కూడా అవుట్ఫిట్ మాత్రం ఎక్సలెంట్ మేడం. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మనకి పింక్లో ఇంకొక పీస్ అండి, same saree fourteen ninety nine saree price. మరి డ్యామేజ్లు ఎక్కువ వచ్చేస్తాయేమో అలాంటి ఆలోచన ఏమి ఉండవసరం లేదండి. ప్రతి శారీ కూడా మనం లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి కలెక్షనే. ఫోర్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి పై వైపున చిన్న బార్డర్, మన కింద వైపున వచ్చేసరికి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ లేదు మేడం, వితౌట్ బ్లౌజ్ అండి. Thirteen ninety nine saree price, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. వితౌట్ బ్లౌజ్ అండి, శారీలో బ్లౌజ్ లేదు. మార్కెట్లో మనకి శారీ ప్రైస్ రేంజ్ అనేది గమనించండి మేడం, మంచి ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇస్తున్నటువంటి ప్రైస్ రీజనబుల్, అందులో మనకి మళ్ళీ special offer. Any two sarees అండి, టూ శారీస్కి మీకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ శారీ పంపించడం జరుగుతుంది. శారీస్ మాత్రం ఎక్సలెంట్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. డార్క్ వైలెట్ పర్పుల్ వస్తుందండి. ఆల్ ఓవర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు. Fourteen ninety nine saree price, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు madam, ninety nine point nine percent శారీస్లో డిఫెక్ట్స్ లేవు. ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేసి చూపించిన కలెక్షనేనండి. ఎక్కడైనా చాలా చిన్నగా ఏదైనా ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి peacock blue colour, fabric mashru crepe అండి. ప్రతి సారీ ఫ్యాబ్రిక్ చెప్తున్నాను మేడం, ఇవన్నీ మష్రూ క్రేప్లే. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ ఉంటుంది. శారీ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. వీడియో కొంచెం లెంతీ ఉంటుందండి, కలెక్షన్ మాత్రం మిస్ అవ్వకండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సంపంగ కలర్ అండి. Excellent piece madam. Blouse వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుందండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా బాగుంటుంది. శారీలో సెల్ఫ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. Fourteen ninety nine saree price, పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలండి, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి మేడం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ అండి. స్కలప్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. డార్క్ మెరూన్ కలర్ అండి సారీ, బ్రౌనిష్ మెరూన్ వస్తుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్, పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సంపంగి కలర్ అండి. ఇట్లా మీనా వీవింగ్స్ ఉన్నవి మనకి ప్రైజులు eighteen ninety nine, one triple నైన్లో సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ మేడం. అలాంటిది చాలా రీజనబుల్ అండి ప్రైస్ అయితే. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా బుటాస్తో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. Excellent piece madam. Fourteen ninety nine అండి సారీ ప్రైస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రౌనిష్ మెరూన్ అండి. కలర్ చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వీవింగ్ బుటా అయితే వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. బ్లౌజులు ప్లెయిన్ ఉంటాయి మేడం, మ్యాక్సిమం బ్లౌజులు ప్లెయినేనండి అన్ని చీరల్లో కూడా.
Plain blouse, hand purpose border ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మనకి Sunday blockbuster deals madam, last five days అండి. The best ప్రైజెస్లో సారీస్ ఉంటాయి. వీలైనంత వరకు మ్యాక్సిమం వీడియోస్ రిలీజ్ చేయడానికే ట్రై చేస్తున్నాము. మంచి ప్రైజుల్లో సారీస్ ఉంటాయి. నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచండి అండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Every video give away run అవుతుంది మేడం. పికాక్ బ్లూ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోటాస్తో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ మీనా వీవింగ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ ప్రైస్. ఫోర్టీన్ నైంటీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Single శారీకి మనము అసలు లేదండి, లేదంటే మనకి any two madam, any two saris మీద మీకు మంచి గివ్ అవే శారీ పంపించడం జరుగుతుంది. Every purchase give away sari ఉంటుందండి. Fourteen ninety nine sari price, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ప్రైజులు పెంచి ఆఫర్లు ఇవ్వటం కాదు మేడం, మనం ఏదైతే సేల్ చేస్తున్నామో సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి కూడా హండ్రెడ్ ఆఫ్ అయితే ఉంది. మనం ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ఇచ్చినటువంటి కలెక్షన్ మీరు గమనిస్తే కనుక. ఇంకేంటంటే వన్ లాస్ట్ అండి, ఆషాఢం స్పెషల్ సేల్ వాంటింగ్ ఉంది అనుకునే వాళ్ళు మిస్ అవ్వకండి. Fourteen ninety nine sari price. Video నచ్చితే తప్పకుండా like and share madam. Like చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవన్నీ కూడా అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఏ సారీ కూడా మనం కట్టుకుంటా పనికి రాదు అనుకునే డ్యామేజ్లు ఒక్క చీరలో కూడా ఉండవండి. Excellent pieces madam. Fourteen ninety nine sari పై మనకి ప్రైస్. స్కెలప్ బార్డర్ అండి. చీర అయితే చాలా బాగుంటుంది. పై వైపున వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి డోలా అండి. మనకి రామాంగో వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. హార్స్ డిజైన్ వస్తుంది, సంపంగి కలర్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్. గ్రేడియేషన్ కానీ సారీస్ కానీ బాగుంటాయి. Thirteen ninety nine sari price, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. థర్టీన్ నైంటీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. All over India free shipping. Next వచ్చేసరికి మనకి బనారసి టిష్యూ అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం అల్టిమేట్ మేడం, డ్యామేజ్ ఉండదు ఈ చీరలో. ఆల్ ఓవర్ బాందేజ్ వస్తుంది. Blouse plain. Thirteen ninety nine అండి సారీ ప్రైస్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి అండి మీకే సారీ నచ్చిన. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నేరేడు రంగు అండి. Pure Mysore crepe madam, excellent piece అండి. ఈ శారీలో మనకి డ్యామేజ్ కూడా ఉండదు. చిన్న మిస్ప్రింట్ ఉంటుందండి శారీలో, మిస్ప్రింట్కి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి వన్ లాస్ట్. ఇవన్నీ కూడా మనం ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఇచ్చినటువంటి శారీస్. థర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్, పదమూడు తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. వాంటింగ్ ఉంది అనుకునే వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. Thirteen ninety nine only. Single sari మీద కూడా మంచి ఆఫర్ ఉందండి. ఎనీ టూ తీసుకోండి, మనకి ఫ్రీ శారీ అయితే వస్తుంది. లెహరియా స్టైల్ అండి. Mashru crepe madam, self emboss ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. సెల్ఫ్ అంతా కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ మేడం, చక్కగా ఫ్లోరల్ వస్తుందండి. లెహరియా స్టైల్ ఉంటుంది. Heavy piece madam. Fourteen ninety nine sari price, పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలండి.
కమెంట్ పికర్ యాప్ ద్వారానే ఇద్దాం మేడం గివ్ అవేస్. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మినిమం మనకి వీడియో వచ్చేసరికి ఎక్కడ స్కిప్ లేకుండా చూసిన వాళ్ళనే మనకి కమెంట్ పికర్ అయితే కనుక తీసుకుంటుంది. ర్యాండమ్గా కాకుండా మనకి కమెంట్ పికర్ ఏంటంటే జెన్యూన్ వస్తుందండి గివ్ అవే. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయండి. ఒక మంచి శారీని గివ్ అవే ఇద్దాము. Fourteen ninety nine saree price. Next వచ్చేసరికి మనకి లావెండర్ అండి. శారీస్ కౌంట్ అని ఒక వీడియో గివ్ అవే అనౌన్స్ చేశానండి. ఆ వీడియో మనకి టార్గెట్ రీచ్ అవ్వకపోయినా గివ్ అవే ఇచ్చేద్దాము. ఆ మనకి ఆ వీడియో నుంచి గివ్ అవే ఉంటుంది. ఇప్పటికి టూ ఉన్నాయి, ఇది థర్డ్ వీడియో. మనకి అన్నీ కూడా లాస్ట్ ఆషాఢం లాస్ట్ ఫైవ్ డేస్ అంటున్నాం కదా, మనకి ఫిఫ్త్ డే అనేది గివ్ అవేస్ రిలీజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, ఆల్ ఓవర్ వీవ్ వస్తుంది. Fourteen ninety nine saree price. Next మనకి ప్యూర్ బనారసి టిష్యూ అండి. మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫినిషింగ్ లేదు మేడం, బ్లౌజ్ ఉంటుంది విత్ బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఫినిషింగ్ లేదండి సారీ. ట్వెల్వ్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి మీకు ఏ సారీ నచ్చిన. నెక్స్ట్ మనకి మోంగాడోలా అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మేడం మెటీరియల్ అయితే. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. శారీలో డ్యామేజ్ ఎక్కడా ఉండదు. మనకి బ్లౌజ్లో మాత్రం చిన్న స్టిచ్ ఉంటుందండి. ఇదిగోండి, మీకు స్టిచ్చింగ్లో మేనేజబుల్ అండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. Sixteen ninety nine saree price, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఫ్రీ షిప్పింగ్. బయట మీకు ఈ శారీ వాల్యూ వచ్చేసరికి టూ ఫైవ్ ఉంటుంది మేడం మినిమం. మనకి మిస్టేక్లు మిస్ప్రింట్లో కూడా టూ ఫైవ్ ఉండే క్వాలిటీ అండి. నెక్స్ట్ మనకి ఇది బనారసి టిష్యూ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇదే విధంగా వస్తుందండి. Thirteen ninety nine saree price. Damage ఉండదు మేడం చీరలో. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్రైజెసే ఆఫర్ ప్రైజెస్ అండి. అందులో మనకి ఎనీ టూ శారీస్కి మీకు ఫైవ్ హండ్రెడ్ వర్త్ శారీ ఉంటుంది. మళ్ళీ ఆ శారీ ఫోటో పంపించండి, ఇలా ఏం అవసరం లేదు మేడం. The best అండి, మంచి చీరే పంపిస్తాము. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి మన నుంచి వచ్చే గిఫ్ట్ కాబట్టి గిఫ్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ ప్యూర్ డోలా వస్తుందండి ఫ్యాబ్రిక్, ఆల్ ఓవర్ వీవ్. చీర మాత్రం చాలా బాగుంటుంది. మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Fifteen ninety nine saree price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Fifteen ninety nine అండి శారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇది కుంకుమ రంగు అంటాం కదండి, మెరూన్ రెడ్. శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చిన్న చిన్న వీవింగ్ బుటాస్ అండి విత్ మీనాకారి. ఇవే శారీస్ మీరు ప్రైస్ రేంజ్ అనేది ఒక్కసారి చెక్ చేయండి madam. Eighteen ninety nine one triple nine లేనండి శారీ prices. అలాంటిది మనం ఫోర్టీన్ నైంటీ నైన్లోనే శారీ ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి సంపంగ కలర్ అండి. ప్యూర్ మష్రూ క్రేప్ మేడం, చక్కగా ఆల్ ఓవర్ మీనా వీవింగ్ ఉంటుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ అండి. డ్యామేజ్ హెవీగా వచ్చేస్తాయేమో, అలాంటి చీరలు పంపిస్తారేమో అలా అనుకునే వాళ్ళు అవాయిడ్ చేసేయండి, పర్లేదు. ఎందుకంటే మేడం ఇవన్నీ కూడా మనం ఏది ఉంటే అదే చెప్తామండి. శారీలో మిస్టేక్ వస్తే ఖచ్చితంగా మిస్టేక్లు ఉంటాయండి అని చెప్తున్నాం. Ninety nine point nine percent లేవండి ఇవన్నీ లైవ్లో ఓపెన్ చేసి చూపించిన చీరలు. కాకపోతే గ్రేడియేషన్ మనకు అదే కాబట్టి ఎక్కడైనా చాలా చిన్నగా ఏదన్నా కీహోల్ లాగా ఉంటే కనుక మనం ఇచ్చే ప్రైస్ ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. సో మీకు పర్లేదు, మనం వీళ్ళ దగ్గర పర్చేస్ చేసాం అనుకునే వాళ్ళు తీసుకోండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Fourteen ninety nine అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ వస్తుందండి. ఆల్ ఓవర్ వీవ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్. పన్నాలు మాత్రం పెద్ద పన్నాలే వస్తాయండి. హై టిష్యూలు ఏం లేవు. హై టిష్యూస్ మనకి హై టిష్యూలు ఉన్న శారీస్ ఈ వీడియోలో అసలు ఒకటి కూడా లేదు. Fourteen ninety nine saree price. మనకి ఇక్కడ వరకు ఇవి ఆఫర్ శారీస్ అండి. వాటిల్లో మీకు ఎనీ టూ శారీస్ తీసుకుంటే మనకి ఫ్రీ గిఫ్ట్ పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి మైసూర్ క్రేప్ అండి. ఇవి ఇస్తున్నదే మనం ఆఫర్ ప్రైజెస్ అండి. బయట market value three five madam. మీరు ఎక్కడ ఏ ఛానల్లో చూసినా టూ ఎబో సేల్ అవుతున్నటువంటి product. Pure Mysore crepe georgette వస్తుందండి. శారీ మాత్రం అల్టిమేట్ మేడం. చీర అయితే చాలా బాగుంటుంది. All over golden zari weaving వస్తుందండి. Seventeen ninety nine saree price, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. డ్యామేజ్ ఉండదు madam. Ninety nine point nine percent అసలు చీరల్లో డ్యామేజ్లు రావు. ఒకవేళ ఏదన్నా చిన్నగా అనిపించినా రబ్ చేసే ఉంటుంది తప్ప చిరుగులాగా అయితే ఉండదండి. ప్యూర్ మైసూర్ క్రేప్లు అండి. ఆల్ ఓవర్ మనకి రామాయణం థీమ్లా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. ఎయిటీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Kalamkari pattern madam. Saree అయితే చాలా బాగుంటుందండి. ఎయిటీన్ నైంటీ నైన్లో శారీ అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. లెంతీగా ఉంటుందండి వీడియో మాత్రం కొంచెం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Ajrakh style madam. Pure Mysore crepe వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుంటుంది. మైసూర్ క్రేప్స్ మనకి డోలా చినాన్స్ మేడం. చీరలు అయితే చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. సిక్స్టీన్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Kalamkari pattern madam. మీకు ఏ సారీ అనేది కొంచెం క్లియర్గా మెన్షన్ అయితే చేయండి అండి. Sixteen ninety nine saree price. Next colour combination కూడా చాలా బాగుంటుందండి. మనకి కంప్లీట్గా థీమ్ అనేది ఈ విధంగా వస్తుందండి. Pen Kalamkari style, blouse miss match అండి. మీకు నచ్చినటువంటి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ బాగుంటుంది. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్లు మేడం. మీరు మార్కెట్లో టూ ఎబోవ్ చూస్తున్నటువంటి కలెక్షన్ అండి. చాలా మంచి ప్రైజెస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాఫీ కలర్లో కూడా డార్క్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వీవింగ్ బుటాలు ఉంటాయి. ఇది పళ్ళు పోర్షన్. చీర మాత్రం ఎక్సలెంట్ అండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుందండి. Sixteen ninety nine saree price, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మైసూర్ క్రేప్ అండి. మైసూర్ క్రేప్ జార్జెట్ వస్తుంది. మంచి ఎక్సలెంట్ పీస్ మేడం. చక్కగా కలంకారీ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ కూడా మనకి సేమ్ సెల్ఫ్ అండి. మీకు బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ అనేది సారీ ప్యూరిటీని గమనించవచ్చు. ఎయిటీన్ నైన్టీ నైన్ అండి సారీ ప్రైస్. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Excellent piece madam. Saree wear చేసినా కూడా అవుట్ఫిట్ అంతే నీట్గా ఉంటుందండి. లైట్ వెయిట్లు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండి. పర్పుల్ విత్ మనకి కింద బార్డర్ వచ్చేసరికి జరీ వస్తుందండి. టూ సైడ్స్ సేమ్ ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా మనకి చక్కగా వివింగ్ కాన్సెప్ట్తో వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ అండి. డ్యామేజ్లు చిరుగుల్లాగా కనిపించే ఒక్క డ్యామేజ్ కూడా ఈ చీరలో రాదండి. ఏదన్నా మిస్టేక్ వచ్చినా రబ్ చేసే ఉంటుంది madam. Eighteen ninety nine saree price. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మనకి డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ప్యాటర్న్ చాలా బాగుంటుంది. గ్రీన్ విత్ గ్రీన్ అండి. చక్కగా పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి self checks. All over saree అంతా కూడా మనకి చక్కగా lotus flowers madam with digital అండి. Sixteen ninety nine saree price. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇవి వచ్చేసరికి మనకి చినానండి. చక్కగా బార్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీలో చిన్న డిఫెక్ట్ ఉంది మేడం, చాలా చిన్న మిస్టేక్. పొద్దున వీడియోలో చూపించాను లైవ్లో, సో చూడొచ్చు ఒకసారి. థర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఐస్ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. థర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ కూడా బాగుంటుంది మేడం. చక్కగా మనకి హనీ కలర్ అండి. Honey colour brick red mix అండి శారీ వచ్చేసరికి. Georgette madam, fabric fancy georgette వస్తుందండి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. చక్కగా సిల్వర్ మనకి ఇట్లా గోల్డెన్ జరీ మేడం. శారీలు ఇదిగోండి ఇలా పై వైపున మనకి ఇది డిఫెక్ట్ ఏనండి. మీరు చిన్నగా రబ్ చేయించుకుంటాం, ఏదన్నా ఆల్టర్నేట్ చేయించాలి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫైవ్ ఆ రేంజ్లో ఉండే శారీ కలెక్షన్స్ అండి. ఆ ఒక్క చిన్న మిస్టేక్, శారీలో మనకి బ్లౌజ్ ఉండదు. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే శారీ ఇంకా బాగుంటుంది. Fifteen ninety nine saree price. లేదు ఒక లాంగ్ ఫ్రాక్కి లెహంగాకైనా కూడా ఎక్సలెంట్ మేడం. ఫ్యాబ్రిక్ పర్పస్ తీసుకోవచ్చండి. మీటర్ మనకి థౌజండ్ రూపీస్ పెట్టిన ఈ క్వాలిటీలు రావు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మష్రూ క్రేప్ అండి. Peacock blue colour, blouse plain ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. Light weight madam. Fourteen ninety nine saree price. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఫోర్టీన్ నైంటీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి lavender colour, musical instruments madam. చీర అయితే చాలా బాగుంటుంది. మంచి యూనిక్ పీస్ అండి. ఇది పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్. శారీలో మిస్టేక్ ఏం లేదు madam. Thirteen ninety nine only, shipping also free.
వీడియో నచ్చితే అస్సలు మిస్ చేయకండి అండి కలెక్షన్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్నా తప్పకుండా షేర్ చేయండి మేడం. థర్టీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. మన లాస్ట్ పీస్ అండి, ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. మనకి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. రామాంగో వస్తుందండి, ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్. శారీలో డ్యామేజ్ ఉండదు. మనకి ఒక్క దగ్గర బ్లౌజ్లోను మనకి కట్టుచెంగు దగ్గరలో మేడం చిన్న కలర్ షేడ్, అంతకంటే మనకి శారీలో మిస్టేక్ అయితే ఏమి ఉండదండి. కలర్ కానీ శారీ కానీ excellent madam. Fourteen ninety nine అండి శారీ ప్రైస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీడియో నచ్చితే తప్పకుండా like and share madam, like చేయండి. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో మన వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్న షేర్ చేయండి. లాస్ట్ ఫైవ్ డేస్ ఆషాఢం సేల్ అయితే మిస్ అవ్వకండి. లైక్ చేసి కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి మేడం. చక్కగా మంచి గివ్ అవేస్ అయితే ఉంటాయండి. ఎవ్రీ హండ్రెడ్ లైక్స్కి గివ్ అవే, సరే ఒక హండ్రెడ్ లైక్స్ వచ్చినా గివ్ అవే ఇద్దాము. టూ హండ్రెడ్ లైక్స్ వచ్చాయనుకోండి టూ గివ్ అవేస్ ఉంటాయి. ఇదంతా కూడా మనకి గివ్ అవేస్ అన్నీ కూడా ఆషాఢం లాస్ట్ డే అండి, ఫిఫ్త్ డే అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో thank you అండి, thank you all.